నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం గుండ్లసర్ నర్వ గ్రామానికి చెందిన ఏ విజయలక్ష్మి పాలెం జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతూ తొమ్మిది పాయింట్ ఏడు జిపిఎ సాధించి మండలంలో మొట్టమొదటి ర్యాంకును సాధించింది. విజయలక్ష్మి మాట్లాడుతూ, నేను జిల్లా ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అవ్వాలని అనుకున్నా, కానీ మండల ర్యాంక్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు చదువు చెప్పినటువంటి గురుకుల నా తల్లిదండ్రుల కృషితో నేను మండల ర్యాంకును సాధించా అన్నారు.
దర్శన్, మాది గుడ్లనారు గ్రామం, బిజినపల్లి బిజినపల్లి మండల్. మా పాప పేరు విజయలక్ష్మి. మన జరిగిన ఎస్ఎస్సి ఎగ్జామ్లో nine seven point high school నుంచి nine point seven Palem high school నుంచి నైన్ పాయింట్ సెవెన్ మార్కులు వచ్చాయి. దీనికి కానీ ఎంతో మేము కృషి చేశాము. దీని తరఫున మా మెయిన్ అంటే వాళ్ళ సార్ వాళ్ళు, పాఠశాలకి వెళ్ళి సార్ వాళ్ళు చాలా చేసి చాలా ఎంకరేజ్ చేసినందుకు మాకు నైన్ పాయింట్ సెవెన్ సాధించినందుకు మాకు చాలా గర్వకారంగా ఉంది. కొద్దిగా బాగా చదవాలని మాకు అది. మా పాపకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చినందుకు పాలెం హై స్కూల్కి వెళ్ళి మా సార్ వాళ్ళకు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాం. పాలెం సార్ వాళ్ళకు, హై స్కూల్ సార్ వాళ్ళకు మా వచ్చి నైన్ పాయింట్ సెవెన్ వచ్చినందుకు మా పాపకు సార్ వాళ్ళు చాలా కృషి చేసినందుకు దండాలు పెడుతున్నాం. దీనికి వెళ్ళి ఇంకా మరీ ఎంకరేజ్ చేసి పిల్లలు మంచిగా చదివించాలని చెప్పాలని మంచి కోరుకు. పాపకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చినాక
మా పాపకు నైన్ పాయింట్ సెవెన్ మార్కులు వచ్చినందుకు మా మండలానికి, మా గ్రామం గుడ్లనార్రకి మంచి పేరు తెచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
సార్.
సార్ వాళ్ళు మస్తు కష్టపడినందుకు వాళ్ళకు కూడా చేయెత్తి దండ పెట్టాలి, మంచిగా చెప్పిండ్రు.
మనం ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం గుడ్లనర్వ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ విజయలక్ష్మి అనే అమ్మాయి మొన్న జరిగినటువంటి టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసి రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఈ రిజల్ట్లో విజయలక్ష్మి గారు పాలెం హై పాలెం హై స్కూల్లో హై స్కూల్లో మండల్ బిజినాపల్లి మండల్ టాపర్గా నైన్ పాయింట్ సెవెన్ మా గ్రేడ్ సాధించింది. ఒకసారి విజయలక్ష్మి గారికి మా త్రీ టీవీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నైన్ పాయింట్ సెవెన్ సాధించడంలో విజయలక్ష్మి గారి కృషి ఎట్లా ఉంది, ఆమె పట్టుదలతో సాధించింది కాబట్టి ఒకసారి ఆమె ఏ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ ర్యాంకు సాధించారో ఒకసారి డైరెక్ట్గా మనం ఆమె మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా విజయలక్ష్మి గారు.
గట్టిగా మాట్లాడు.
నాకు నైన్ పాయింట్ సెవెన్ రావడం చాలా హ్యాపీగా ఉంది. దీని వెనక దీని వెల్ వెనకాల మా అమ్మ నాన్న వాళ్ళు, మా సార్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. నేను నేను కూడా చాలా కష్టపడ్డా. నాకు టెన్ బై టెన్ రావాలనే ఆశ చాలా ఉండే, కానీ నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. అయినా నేను మండల్ టాపర్గా వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను దీనికోసం చాలా కష్టపడ్డా. అయినా నైన్ పాయింట్ సెవెన్ రావడం కొద్దిగా బాధగానే ఉంది.
మా సార్ వాళ్ళు చాలా అంటే ఎంకరేజ్ చేశారు. మా పేరెంట్స్ ఇలా బాగా ఎంకరేజ్ చేశారు. మంచి మార్క్స్ వస్తే ఫ్యూచర్ బాగా ఉంటుందని మా పేరెంట్స్, మా సార్ వాళ్ళు చాలా ఎంకరేజ్ ఎంకరేజ్ చేశారు.
నెక్స్ట్ మీ గోల్ ఏంటమ్మా?
నాకు ఇంజనీర్ చదవాలనే ఆశ చాలా ఉంది. అందుకు నేను పాలిసెట్ రాసిన. పాలిసెట్లో ఇట్లా మంచి ర్యాంక్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
రిజల్ట్ వచ్చిందా పాల్సెట్?
రాలే, వస్తుంది.